Hello friends, welcome back our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి నేను రైస్తో payasam చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఒకవేళ నైట్ టైం అంటే ఆఫ్టర్నూన్ టైం, ఈవినింగ్ టైం చేసుకోవాలనుకుంటే కొంచెం మార్నింగ్ నానబెట్టేసుకోండి. ఇవి నేను ఈవినింగ్ 4 అలా ఆ టైం వరకు నానబెట్టాను అనమాట. 9 o'clock, night 9 o'clock వరకు చేశాను, ఎందుకంటే ఫాస్టింగ్ కోసం అనేసి చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ రేషన్ రైస్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 5 మెంబర్స్ కోసం చేశాను. మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది కట్ చేసి ముక్కలుగా, అంటే నానడం కోసం అని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేశాను. అండ్ కాజు కూడా నానబెట్టడం కోసం అని తీసుకున్నాను అన్నమాట. ఇవన్నీ కలిపి ఒకసారి మనం మంచిగా వాష్ చేసుకొని మళ్ళీ తర్వాత ఇందులో వాటర్, అంటే కొంచెం జస్ట్ మునిగేదానికన్నా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఇందులో కావాలంటే పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. డేట్స్ అంటే నేను ఆల్రెడీ షుగర్ యాడ్ చేద్దామని డేట్స్ యాడ్ చేయలేదన్నమాట. సో మనం పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బాదం కూడా ఒక చిన్న బౌల్లో ఒక పక్కకు నానబెట్టి, అంటే ఒకసారి వాష్ చేసి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టేయండి. ఇవి ఒక 4 to 5 hours అట్లా నానబెడతాం కాబట్టి పీల్ అవుట్ చేయడం ఈజీగా. బాదం ఎందుకు సపరేట్గా పెట్టానంటే పీల్ అవుట్ చేయడం కోసం అన్నమాట. అది పీల్తో వేసుకోకూడదు. సో పీల్ అవుట్ చేయడం కోసం సపరేట్గా నానబెట్టాను అన్నమాట. అండ్ పీల్ తీసేసిన తర్వాత ఇవి కూడా మనం అందులోనే, అంటే ఆ రైస్ ఏదైతే నానబెట్టామో అందులోనే తీసుకొని ఇవన్నీ కలిపి కూడా, అంటే సోక్ చేసిన రైస్, ఈ కొబ్బరి ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకోవాలి, వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ప్రాసెస్ తొందరగా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మన దోశల పిండి పడతాం కదా, అలా పట్టుకోవచ్చు అనమాట. కొంచెం బరకగా రవ్వ రవ్వగా ఉండాలి, మనం తింటున్నప్పుడు మనకు తెలియాలన్నమాట. సో మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా లైట్గా బరకగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకోండి. దాంట్లో నేను నెయ్యి తీసుకున్నాను, ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యి తీసుకున్నాను. అందులో బాదం, కాజు, ఎండు కొబ్బరి ఈ 3 చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రై చేశాను అన్నమాట. నార్మల్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. నాకు కిస్మిస్ అవైలబుల్ లేవు, అందుకోసమే నేను తీసుకోలేదు. ఒకవేళ మీకు అవైలబుల్ ఉంటే మీరు తీసుకోండి. అండ్ ఇంకొక చిన్న క్లిప్ మిస్ అయింది. అదేంటి అంటే మనం రైస్ నానబెట్టాం కదా, అందులో మిక్సీ పట్టేటప్పుడు ఒక 3-4 యాలకులు వేసుకోండి, అంటే ఇలాచీ వేసుకోండి ఫ్లేవర్ కోసం. అది నేను వేసాను బట్ మిస్ అయిపోయింది. ఇక్కడ చూస్తారు కదా, ఇట్లా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మళ్ళీ వేరే బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టిన రైస్ది రవ్వలాగా పట్టాం కదా మిక్స్, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎందుకు ప్రాసెస్ తొందరగా కావాలి అన్నానంటే, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా గట్టిగా ఉండడం వల్ల మనం ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసి కలుపుతుంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. ఇలా కాకుండా మీరు మిక్సీ పట్టేటప్పుడే కొంచెం లూజ్గా పడితే ఫాస్ట్గా అయిపోతుంది. కాకపోతే ఇక్కడ నేను కొంచెం రవ్వ రవ్వగా తెలియాలని ఆయిల్ నెయ్యిలో ఫ్రై చేద్దామనేసి ఇలా ఉంచేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇదంతా మనం మెత్తగా చేయడం కోసం టైం తీసుకుంటుంది అన్నమాట. సో మనకి ఇలా టైం తీసుకోకుండా ఉండాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ మిక్సీలో పట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకు వీడియోలో కనిపిస్తుంది కదా, కంప్లీట్గా మనం ఇలా చేసేసుకోవాలి. మనకు ఒక 2 గ్లాస్ వరకు వాటర్ పడతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వచ్చేసి ఒక చిన్న బౌల్తో చిన్న బౌల్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఒక 2 స్పూన్స్ అట్లా ఎక్కువ తీసుకున్నాను. మీరు టేస్ట్ చూసేసుకొని మీకు తక్కువైతే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మిల్క్ యాడ్ చేస్తున్నాను అన్నమాట. మిల్క్ వచ్చేసి కంప్లీట్ ప్యూర్ మిల్క్ తీసుకున్నాను 1 గ్లాసు. లేదంటే మీరు వాటర్ 3 గ్లాసెస్ తీసుకొని పాలు ఒక 1 గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది. ఇందులో వాటర్ ఏం మిక్స్ చేయకుండా తీసుకున్నాను అన్నమాట. ఇది మనకి కొంచెం ఒక 5 మినిట్స్లో మనకి దగ్గరికి అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాయిలింగ్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు ఇందులో మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినొచ్చు, లేదంటే నార్మల్గా కూడా తినొచ్చు. ఇది ఇలా లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు కొంచెం చిక్కబడుతుంది అన్నమాట మనం తినే టైం వరకు, ఎందుకంటే ఇంత వేడిగా తినలేము కాబట్టి. అండ్ ఇక్కడ నుంచి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. Thanks for watching and please do subscribe.